Medchal Malkajgiri జిల్లా జవహర్ నగర్ మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా ప్రధాన రహదారికి ఆనుకొని అనుమతులు లేకుండా అక్రమంగా సెల్లార్ తవ్వకాలు జరుగుతున్నాయి. ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేకుండానే ఈ నిర్మాణం కొనసాగుతుండటంతో స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మున్సిపల్ అధికారుల మౌన సమ్మతితోనే ఈ పనులు కొనసాగుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ నిర్మాణాల వల్ల ప్రభుత్వ ఖజానాకు లక్షలాది రూపాయల ఆదాయం నష్టం జరుగుతుందని ప్రజలు చెబుతున్నారు. ఇవన్నీ మున్సిపల్ అధికారుల ముందు జరుగుతున్నాయి, కానీ వారు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. వెంటనే దీనిపై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ఆరోపణలతో సంబంధిత అధికారులు స్పందిస్తారో లేదో చూడాలి. మరి ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అప్రమత్తమై ఈ అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.